Hi friends,
bye అక్క. Same age.
Same age మనం. ఓకే ఫ్రెండ్స్, మనంతా ఫ్రెండ్స్. ఓకే, ఈ మీకు చిల్డ్రన్స్ డే ఇష్టమా, వ్యాలంటైన్స్ డే ఇష్టమా?
Valentine's Day.
సిగ్గుందా అని ఎప్పుడైనా అనిపించిందా నీకు?
నాకు ఎప్పుడు అనిపించలే అక్క.
అంటే ఎందుకు వ్యాలంటైన్స్ డే ఎందుకు ఇష్టం నీకు?
నాకు అందుకే ఇష్టం అక్క.
అందుకే ఎందుకురా?
ఎందుకంటే మా ఫ్రెండ్ గానికి ఇష్టం కాబట్టి నాకు ఇష్టం.
మీకు లవర్ ఉందా? కమిటెడ్ ఇద్దరు?
ఇద్దరు ఒకటే లవర్.
ఇద్దరు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నారా? మరి ఎవరు పెళ్లి చేసుకుంటారు?
ఇద్దరం
ఇద్దరం పెళ్లి చేసుకో.
చేసుకోరా?
చేసుకుంటాం. ఏ
చేసుకుంటాం.
ఎందుకు అలాగా వేరే అమ్మాయిలు దొరక్క?
ఈడు నేను బెస్ట్ ఫ్రెండ్స్. ఒకటే అమ్మాయిని చేసుకోవాలని ఫిక్స్ అయినాం, చేసుకుంటాం.
ఇప్పుడు వ్యాలంటైన్స్ డేకి ఫస్ట్ ఎవరు పార్క్కి వెళ్తారు అమ్మాయితో? ఎవరు
ఇద్దరం పోతాం. ఆడొక చేయి పట్టుకుంటా, నేను చేయి పట్టుకుంటా.
ఇద్దరం పోతాం.
సినిమాకి?
ఇద్దరం.
ఇద్దరం ఒక్కొక్కటి హాఫ్ హాఫ్.
Half half. అమ్మాయి చంపేయండిరా. సరే, నువ్వు ప్రపోజ్ చేసావా అమ్మాయిని? ఎలా ప్రపోజ్ చేసావు?
I love you అని ఏం చెప్పా, మన సినిమా డైలాగులు కొట్టొద్దక్క, ఏ రియాలిటీ ఉండాలి ఏదైనా.
ఫస్ట్ నుంచి ఏం చెప్పలేదా? అసలు ఎందుకు లవ్ చేయాలనిపించింది?
లవ్ కాబట్టి.
సరే, ఒక క్వశ్చన్ అడుగుతా. తెల్లని బంతి, చల్లని బంతి, అందని బంతి, ఆడుకోలేని బంతి ఏంటది?
అగరబత్తి, అగరబత్తి,
బత్తి, సుత్తి, కొత్తి కాదు, కుత్తి కాదు, బంతి.
బంతి, బాల్, క్రికెట్ బాల్.
ఇంకోటి దగ్గరకు వచ్చా.
అక్క నెక్స్ట్ క్వశ్చన్ అక్క, ఇది మాకు రాదు. వేరే అక్క.
వేరే. మీరు ఇప్పుడు ఈ మధ్యలో మీకు నచ్చిన మూవీ ఏంటి?
నచ్చిన మూవీ ఏం మూవీ నచ్చదు అక్క ఎప్పుడు.
Animal movie.
Animal movie ఏమో అక్క మాకు నచ్చదు.
సరే, ఒక పాట ఒకళ్ళు ఒక తెలుగులో పాడతారు, దాన్ని ఒకళ్ళు ఇంగ్లీష్లో పాడాలి. ఓకే, ఇంగ్లీష్ ఎవరు మాట్లాడతారు ఎక్కువ?
వాడు వాడు వాడు.
సరే, ఇప్పుడు నీకు ఇష్టమైన పాట ఒక ఐటమ్ సాంగ్ ఏం పాడతావు అంటే, రంగస్థలం సినిమా చూసావా? జిగేలు రాణి, జిగేలు రాణి పాట నువ్వు పాడు, మైక్ పట్టుకో.
నేను పాడతా, నేను పాడతా, నేను పాడతా.
అది ఒకళ్ళు ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయాలి. నువ్వు ఒక సెంటెన్స్ పాడి ఆపితే నీ ఫ్రెండ్ ఇంగ్లీష్లో కన్వర్ట్ చేస్తాడు.
జిగేల్ రాణి గర్ల్ ఫక్ you.
బూతులు కాకుండా మంచి మాటలు మాట్లాడాలి. ఓకే, సరే, నీకు స్కూల్లో ఇష్టమైన టీచర్ ఎవరు?
మాకు ఏ టీచర్ నష్టం ఇష్టం లే అన్న ఇష్టం కాబట్టి.
ఎందుకు ఇష్టం లేదు? అంటే టీచర్స్ అంటే మీకు ఎలాంటి టీచర్స్ కావాలి?
మాకు కొట్టొద్దు, తిట్టొద్దు, హెయిర్ కట్ ఎట్లున్నా ఏమనొద్దు,
మాకు ఏ టీచర్
అవునా? మీకు స్కూల్లో ఎందుకు జాయిన్ అయ్యామని ఎప్పుడు అనిపించింది?
ఏమనిపించలేదు. వాళ్ళు టోర్నమెంట్ తీసుకొస్తారు చాలు మా.
చాలా స్కూల్లో ఇప్పుడు మీ క్లాస్ అమ్మాయి కన్నా పక్క క్లాస్ అమ్మాయిలు బాగుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఆ అమ్మాయిలు ట్రై చేయాలనిపిస్తుంది.
నీకు మీ ఇష్టం.
నచ్చిన అమ్మాయి మా ఇష్టం.
ఇప్పుడు నువ్వు ఇలా అమ్మాయిలతో మాట్లాడుతూ దొరికిపోతే ఏంటి పరిస్థితి ఇంట్లో వాళ్ళకి?
ఏమన్నారు, లైట్ కవర్ చేసేస్తాం.
ఏమన్నారు? Light light
light. సరే, ఇప్పుడు ఇది పార్క్, నువ్వు అమ్మాయి, నువ్వు సిగ్గుపడుతున్నావు, నీకు ఈ అమ్మాయి నచ్చింది, పార్క్ వచ్చి అమ్మాయిని ఎలా లైన్ వేస్తావు, పర్పస్ వేస్తావు, నువ్వు ట్రై చేయి.
హాయ్ బేబీ అంటే సీదా
బేబీయా? ఇప్పుడే కదా చూసావు.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంట.
లవ్
లవ్ అంటే మీనింగ్ ఏంటి?
ఫస్ట్ సైట్ అంటే చూడంగానే లవ్లో పడిపోయా.
ఇప్పుడు 10th క్లాస్లో నీకు మార్కులు రాకపోతే మీ మమ్మీ లవ్ ఎట్ ఫస్ట్ చేస్తారు నీకు?
మార్కులు లేకపోతే ఏంది?
రైట్, అదైతే పక్క.
సరే, ఇప్పుడు నీ ఫ్రెండ్ 10th అన్ని సబ్జెక్ట్స్ పాస్ అయ్యాడు, నువ్వు ఫెయిల్ అయ్యావు, నీకు ఎలా ఉంటది? వీడు ఇంటర్కి వెళ్ళిపోయి చదువుకుంటున్నాడు, నీకు ఎలా ఉంటది?
నాకేమున్నాడు?
ఆ?
ఆడు నాతో వచ్చేస్తాడు కాలేజ్కి.
ఏమన్నా వచ్చేస్తా, సప్లి రాసి వచ్చేస్తా, లేకపోతే నా కొడతా ఆగుతారు.
సప్లీ
కోసం ఆగుతారు. సిగరెట్లు అలాంటి అలవాట్లోనే?
ఆహా, మేము ఖాళీ.
ఖాళీ.
సింగిల్. సింగిలా కాదు, కబడ్డీ.
మీ స్పెషల్ టాలెంట్ ఏంటి? ఆ?
కబడ్డీ.
పులిహార కలపరా అమ్మాయిలకి.
పెద్దకి ఏమవుతావు
పులిహోర.
నేనా పులిహార రాజు అవుతా.
నువ్వు?
Cricket player, kabaddi player, volleyball player.
అవునా? ఫోన్లోనా?
అదే
ఆయనకి ఏం రాదక్క, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు.
సరే, మీ ఫ్రెండ్ గురించి ఎవరికి తెలియని నిజం ఒకటి చెప్పు.
ఆడ పెద్ద వేస్ట్ చేయదక్క, పనికి రాడు. అమ్మాయి అంటే చచ్చిపోతాడు అమ్మాయి. అది మళ్ళీ స్కూల్లో క్యాప్టెన్ అక్క. ఆ అమ్మాయిలు వస్తే చాలు క్యాప్టెన్ బ్యాచ్ చేసుకొని ఇట్లా అంటారు అక్క. ఏందో నాకు అర్థం అవుతుంది.
మా క్యాప్టెన్ బ్యాచ్ ఉన్నదే ఎగరని.
ఓకే, నీ ఫ్రెండ్లో గురించి ఎవరికి తెలియని విషయం ఒకటి చెప్పు.
ఇన్స్టాగ్రామ్లో ప్రతి అమ్మాయి కలుపుతానే ఉంటాడు పులిహార.
అవునా? ఈ మీ ఏజ్ వాళ్ళని ఎలా తెలుస్తుంది? అందరు పెద్దలు ఉంటారు కదా.
ఎవరైతే ఏంది పులిహారకే. నువ్వు బోరాని అంటున్నా.
చెప్పు.
మాడు పులిహార అక్క.
ఏజ్ డస్ not matter అక్క, age does not matter.
Age does not matter.
మాటరా? అమ్మో, మీరు చాలా నేర్చుకున్నారా? మీరు ఫస్ట్ టైం ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాల్ చేసుకున్నారు?
మేమా?
ఏ ఏజ్ లో ఉన్నప్పుడు?
నేనా ఓ 10 ఇయర్స్ ఉన్నప్పుడు.
10 ఇయర్స్ ఉన్నప్పుడా? నీకు ఎవరు చెప్పారు ఇన్స్టాగ్రామ్ ఇది ఇన్స్టాల్ చేసుకోవాలని?
ఒక అమ్మాయి.
ఒక అమ్మాయి చెప్పింది, వీడు నాకు సజెస్ట్ చేసింది.
అవునా? Thank you, thank you so much రా.